ఆదివారం రాత్రి నెల్లూరులో ప్రైవేటు బస్సు డ్రైవర్ కండక్టర్‌పై దాడి ఘటనలో నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. ఐదుగురు నిందితులను అదుపులోకి తీసుకున్న పోలీసులు వారందరినీ కాలినడకన రోడ్డులో ఊరేగించారు. ఐదుగురిని కోర్టులో ప్రవేశపెట్టామని, వారిపై రౌడీ షీటర్ నమోదు చేస్తామని ఇన్ఛార్జ్ డీసీపీ గిరిధర్ తెలిపారు.
పాత నేరస్తుల కదలికల మీద ప్రత్యేక నిఘా పెట్టి గంజాయి కూడా మేము నిర్మూలించడానికి ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటున్నాం, కేసులు నమోదు చేస్తున్నాం. అలాగే ఎలాంటి అరాచక శక్తులకు కూడా మేము పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున గట్టిగా గుణపాఠం చెబుతామని ఈ సందర్భంగా తెలుపుతున్నాం. బోసుబొమ్మ సెంటర్ వద్ద ఒక బైక్ను అడ్డం పెట్టారని తీయమని అడుగుతారు. దానికి వాళ్ళు ఆ ప్రైవేట్ బస్సు డ్రైవర్ కండక్టర్ మీద దాడి చేస్తారు. విచక్షణారహితంగా బ్లేడ్లతో దాడి చేస్తారు. 24 గంటల లోపే 5 ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. వారిని కోర్టు ముందు హాజరుపరుస్తాం. ఇంతవరకు వీరికి నేర చరిత్ర లేదు. వీరి మీద ఖచ్చితంగా షీట్లు ఓపెన్ చేస్తాం.
నెల్లూరు ప్రజలకి పోలీసు వారి విజ్ఞప్తి, దయచేసి తమ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా నెల్లూరు పోలీసు కోరుతున్నాము. మీ పిల్లల మీద పర్యవేక్షణ లేకపోతే మీ పిల్లల వల్ల సొసైటీకి నష్టం జరుగుతుంది. చిన్న వయసులోనే చెడు సమాసానికి అలవాటు పడటం వల్ల చెడు మార్గాలను ఎన్నుకొని అనవసరం ఫ్రెండ్షిప్ దోషం వల్ల నేరాల్లో పాల్పడుతున్నారు.